అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
మహాభారతమునందు మనకి విశిష్టమైనటువంటి వేదాంత సారములు రెండు చోట్ల మనకి చాలా స్పష్టంగా కనపడతాయి. సనత్సు జాతీయం అనేటువంటి ఒక ఘటనలో సనత్కుమార ధృతరాష్ట్ర సంవాదంగా కనపడుతూ ఉంటే, అటు కురుక్షేత్ర సంగ్రామమునందు గీతాచార్యుడి ఉపదేశము మనకి వేదాంత సారముగా కనబడుతోంది. అట్లా ధర్మ ప్రబోధము వ్యాసునికి, భీష్మునికి, ధర్మరాజుకి కలిగినటువంటి ఆ సంవాదములో కనపడుతూ ఉంటే, ధృతరాష్ట్రునికి విదురునికి జరిగినటువంటి ఈ సంభాషణలో ధర్మ సంగ్రహం కనబడుతూ ఉంటుంది. అలాగనే యక్ష ప్రశ్నల దగ్గర కూడా ధర్మరాజుకి గంధర్వులకి జరిగినటువంటి సంవాదములో ధర్మ ప్రబోధము అనేటువంటి ఉనికి మనకి కనబడుతూ ఉంటుంది. ఈ ధర్మము అనేటువంటి మాట ఎందుకు వాడవలసి వస్తోంది? ఇతరమైనటువంటి మతములులాగా ఒక పుస్తకానికో ఒక వ్యక్తికో పరిమితమైనటువంటిది సనాతన ధర్మము కాదు. మన ధర్మము పేరే సనాతనము అనే అనాదిగా ఈ ధర్మము ఆచరింపబడుతూ ఉన్నది, ఆచరింపబడుతూ వస్తున్నది. తర్వాత కాలంలో దీని ఉనికిని ఈ సనాతన ధర్మము అనేటువంటి ఈ వేళ్ల నూనుకుని పుట్టినటువంటి ఇతర శాఖోపశాఖలుగా విస్తరించినటువంటి ఇతర ధర్మాలెన్నో బయటికి రావడం జరిగినప్పటికీ వాటన్నిటికీ మూలం ఎక్కడ ఉన్నది అంటే సనాతన ధర్మము అనేటువంటిదే మూలముగా కనబడుతున్నది. ఇది ధర్మము, ఇది మతము కాదు. సూక్ష్మంగా మనం మాట్లాడుకుంటే ఇది ధర్మము, ఇది మతము కాదు. ఒకరి సమ్మతముతో నడిచేటువంటిది కాదు, ఇది ధర్మము. ఈ ధర్మముకున్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే ప్రకృతిని పరిరక్షించటం అనేటువంటి సామాజిక బాధ్యతని తమ భుజస్కంధాల మీద మోసుకున్నటువంటి దార్శనికులైనటువంటి మహర్షులు నెలకొల్పినటువంటి జీవన విధానము సనాతన ధర్మానికి పునాది. ఈ సనాతన ధర్మము మాటలతోటి ప్రవచింపబడేది కాదు, ఇది ఆచరణ ద్వారా తరతరాలకు అందింపబడుతున్నటువంటి ఒక జీవన శైలి, ఒక నాగరికత. నాగరికతకు ఇది పట్టు కొమ్మ అని చెప్పాలి. అందుకనే మనకి ఏ పురాణాన్ని చదివినా, ఏ ఇతిహాసాన్ని చదివినా ధర్మము అనేటువంటి ఒక ప్రాతిపదిక మీదనే మాత్రమే అవి నడుస్తాయి. ఒకటి ప్రకృతిని నడిపించేటువంటి ధర్మమైతే, ఒకటి వ్యక్తిని నడిపించేటువంటి ధర్మము, ఒకటి ఈ వ్యక్తుల సమాహారమైనటువంటి సమాజాన్ని నడిపించేటువంటి ధర్మము. ఈ ధర్మమే మన ఈ సనాతన ధర్మానికి పునాది. ధర్మాచరణే ఈ సనాతన ధర్మానికి వారధి. ఆ ధర్మము ఎందు అపేక్ష కలిగినటువంటి మానవుడే సర్వ మానవాళి యొక్క శ్రేయస్కరతని కోరుకునేటువంటి మహనీయుడుగా మారుతున్నాడు.